ఎన్నికల ప్రచారంలో ఇచ్చిన హామీ ఏమైంది? AIYF ఈ నెల పదిహేను నుండి జూలై పదిహేను వరకు నిరుద్యోగుల సంతకాల స్వీకరణ. AIYF జిల్లా అధ్యక్షుడు పెద్దోళ్లపల్లి ప్రభాకర్. కూటమి ప్రభుత్వం ఎన్నికల హామీలో భాగంగా రాష్ట్రంలో అనేక మంది నిరుద్యోగులు ఉన్నారని, ఆ నిరుద్యోగులకు ప్రతి నెల నిరుద్యోగ భృతి మూడు వేల రూపాయలు ఇస్తామని హామీ ఇచ్చిన నేపథ్యంలో ఇంతవరకు ఏ నిరుద్యోగికి కూడా నిరుద్యోగ భృతి ఇవ్వకపోవడం ఏమిటని AIYF జిల్లా అధ్యక్షులు పెద్దోళ్లపల్లి ప్రభాకర్ ప్రభుత్వాన్ని ప్రశ్నించారు. ఆదివారం స్థానిక సిపిఐ ఆఫీస్ హోంచిన్ భవన్లో పత్రికా సమావేశం ఏర్పాటు చేశారు. వారు మాట్లాడుతూ రాష్ట్రంలో నిరుద్యోగ యువతకు నెలకు మూడు వేల రూపాయల చొప్పున నిరుద్యోగ భృతి చెల్లిస్తామని చెప్పిన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు మాట ఇచ్చి మాయ చేశాడని అన్నారు. నిరుద్యోగ యువకుల ఓట్లతో అధికారం చేజిక్కించుకున్న కూటమి ప్రభుత్వం నిరుద్యోగుల ఆశల మీద నీళ్లు చల్లారని అన్నారు. ప్రభుత్వం ఏర్పడి సంవత్సర కాలం గడుస్తున్న నేపథ్యంలో సంబరాలు చేసుకుంటున్న కూటమి ప్రభుత్వం ఏం సాధించారో చెప్పి సంబరాలు చేసుకోవాలని అన్నారు. అధికారంలోకి వచ్చే ఏడాది కావస్తున్న నిరుద్యోగుల ఊసే ప్రభుత్వం ఎత్తని పరిస్థితి ఉందని, రాష్ట్రంలో పద్దెనిమిది నుండి యాభై సంవత్సరాల మధ్య వయస్సు వారిలో ఏ ఉపాధి లేని వారు ఒక కోటి యాభై ఆరు లక్షల మంది ఉన్నట్లుగా, అందులో కడప జిల్లాలో ఆరు లక్షల పైచిలుకు ఉన్నట్లు ప్రభుత్వ గణాంకాలు తెలియజేస్తున్నాయని అన్నారు. ఇంతమంది నిరుద్యోగులు కడప జిల్లాలో మరియు రాష్ట్రంలో నిరుద్యోగులకు ఉపాధి అవకాశాలు కల్పించవలసిన పరిస్థితి రాష్ట్ర ప్రభుత్వానికి ఉందని అన్నారు. మరోపక్క రాష్ట్ర ప్రభుత్వం శాఖలలో లక్షలాది పోస్టులు ఖాళీగా ఉన్న నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం శ్వేతపత్రం విడుదల చేసి ఉద్యోగాలు కల్పించవలసిన పద్ధతి ప్రభుత్వానికి లేదని అన్నారు. తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం నిరుద్యోగులకు ఉపాధి అవకాశాలు కల్పించి నిరుద్యోగ భృతిని ఇవ్వాలని, లేని పక్షంలో AIYF ఆధ్వర్యంలో ప్రత్యక్ష ఆందోళనకు పిలుపునిస్తామని డిమాండ్ చేశారు. నిరుద్యోగులకు ఈ నెల పదిహేను నుండి జూలై పదిహేను వరకు నిర్వహించబోయే సంతకాల స్వీకరణ జిల్లాలోని నిరుద్యోగులందరూ భాగస్వాములు కావాలని ఆయన పిలుపునిచ్చారు. కార్యక్రమంలో AIYF జిల్లా ఉపాధ్యక్షులు ప్రదీప్, అరుణ్, జిల్లా సమితి సభ్యులు మధు తదితరులు పాల్గొన్నారు.
ఎన్నికల ముందు నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు ఇస్తాం లేదా ఉపాధి కల్పిస్తాం, ఉద్యోగ ఉపాధి లేకపోతే నిరుద్యోగ భృతి మూడు వేలు ఇస్తామని చెప్పి నిరుద్యోగుల ఓట్లు దన్నుకొని ఈరోజు అధికారంలోకి వచ్చి ఏడాది పూర్తయినా నిరుద్యోగులకు ఎలాంటి అవకాశం ఇవ్వకుండా ఉద్యోగం కానీ ఉపాధి కానీ ఇస్తామని చెప్పిన మూడు వేల నిరుద్యోగ భృతి ఊసే లేకుండా ఈరోజు ప్రభుత్వం నిరుద్యోగులపై ఈరోజు చాలా దుర్ దుర్మార్గమైన చర్య చూపిస్తూ ఉంది. డిఎస్సి మెగా డిఎస్సి పేరుతో ఇరవై ఎనిమిది వేల పై పైచీలకు ఈరోజు ఉద్యోగాలు ఉంటే కేవలం పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులు మాత్రమే విడుదల చేసింది.
ఇందులో భాగంగా AIYF రాష్ట్ర సమితి పిలుపులో భాగంగా నిరుద్యోగులతో సంతకాల సేకరణ జూన్ పదహైదు నుండి జూలై పదహైదు వరకు రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహిస్తూ ఉంది. అందులో భాగంగా కడప జిల్లాలోని ఏడు నియోజకవర్గాల్లో మేము నిరుద్యోగులను ఏకం చేసి రాష్ట్ర ప్రభుత్వానికి ఒక వినతి పత్రం, ప్రతి నిరుద్యోగి నుంచి వినతి పత్రం అందే పంపించేలా అఖిల భారత యువజన సమాఖ్య ఈరోజు పనిచేస్తూ ఉంది. ఈ కార్యక్రమానికి జిల్లా వ్యాప్తంగా ఉన్న నిరుద్యోగులు ఈ కార్యక్రమంలో భాగస్వాములు కావాలని కావాలని చెప్పి ఉద్యోగం లేదా ఉపాధి ఇవి రెండు కాకపోతే నిరుద్యోగితేనే ఇవ్వండి అని చెప్పి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి బుద్ధి వచ్చేలా నిరుద్యోగులంతా ఏకమై ఈరోజు సంతకాల సేకరణలో భాగస్వాములు కావాలని చెప్పి కోరుతా ఉన్నాం. ఖచ్చితంగా ఈ రాష్ట్ర ప్రభుత్వంలో చలనం రావాలంటే నిరుద్యోగులంతా ఏకమవ్వాలి. ఏకమై పోరాడితేనే తప్ప మనకు ఉపాధి కానీ ఉద్యోగం కానీ నిరుద్యోగ కానీ వచ్చే అవకాశం లేదు. కావున జిల్లాలోని నిరుద్యోగులు ఈ కార్యక్రమంలో భాగస్వాములని కోరుతా ఉన్నాం.